Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో నవరాత్రి ఐదో రోజున అమ్మవారికి సమర్పించే ప్రసాదం గురించి తెలుసుకుందామండి. ఈ రోజున మనకి అమ్మవారు స్కందమాత రూపంలో దర్శనమిస్తారండి.
ఈ రోజున అమ్మవారికి దధ్యోజనం లేదా పెరుగన్నాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు. ఈ వీడియోలో నేను చూపించిన ప్రాసెస్ ఫాలో అవుతూ ఈ పెరుగన్నం చేశారంటే చాలా స్మూత్గా కొన్ని గంటల వరకు కూడా పులవకుండా ఉంటుంది.
ఈ వీడియోలో ఇంట్లోనే చాలా సులభంగా తక్కువ సమయంలో టేస్టీ దధ్యోజనంను ప్రసాదంగా ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. పర్ఫెక్ట్ ప్రసాదం కోసం కొన్ని ముఖ్యమైన టిప్స్ను కూడా ఈ వీడియోలో మీతో పంచుకుంటానండి. కాబట్టి వీడియోను చివరి వరకు చూడడం మర్చిపోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ దధ్యోజనం తయారీ ప్రాసెస్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ముందుగా రైస్ను ఉడకబెట్టుకోవాలండి. రైస్ను ఉడకబెట్టుకోవడానికి ఒక కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి హాఫ్ కప్పు వరకు రైస్ని తీసుకోండి. ఈ దద్దోజనం వన్ కప్పు వండామంటే చాలా రైస్ అయిపోతుందండి. అందుకని నేను హాఫ్ కప్పు వరకు రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ వచ్చేసి గ్రామ్స్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం వంచేసి ఇందులోకి మనం బియ్యం తీసుకున్న కప్పుతోటి మూడు కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. మనకు దద్దోజనం అనేది పలుకుగా లేకుండా బాగా స్మూత్గా ఉండాలండి. దానికోసం మూడు కప్పుల వరకు వాటర్ని తీసుకున్నట్లయితే ఈ రైస్లోకి కరెక్ట్గా ఎసరు సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని మొత్తాన్ని నీట్గా ఒకసారి కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ రైస్ని బాగా ఉడికించుకోండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ నుండి ప్రెషర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత ఈ కుక్కర్ మూత ఓపెన్ చేయండి. చూడండి, మనం తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయాయండి. ఈ రైస్ చాలా స్మూత్గా ఉడికింది. ఇప్పుడు మనం పెరుగును కలుపుకుందామండి. మీరు తీసుకున్న కుక్కర్ పెద్ద కుక్కర్ అయితే ఆ కుక్కర్లోనే మీరు కలుపుకోండి. చిన్న కుక్కర్ అయితే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను చిన్న కుక్కర్ తీసుకున్నానండి, అందుకని ఈ రైస్ మొత్తాన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రైస్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇలాంటి ఒక గరిటెని తీసుకొని ఈ అన్నాన్ని ఈ విధంగా స్మూత్గా చేసుకోండి. మనకి అన్నం వేడివేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా మనం గరిటెతో అన్నామంటే సింపుల్గానే ఈ అన్నం మనకి చాలా స్మూత్గా అవుతుందండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం రైస్ని తీసుకున్న కప్పుతోటి రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోండి. మనకి ఈ దద్దోజనంలోకి పాలను యాడ్ చేసుకోవటం వల్ల దద్దోజనం అనేది త్వరగా పులవకుండా సాయంత్రం వరకు కూడా అలానే ఉంటుందండి. అందుకని ఈ దద్దోజనంలోకి పాలను కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా పాలను యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా ఈ పాలు మొత్తం అన్నంలోకి కలిసేంత వరకు కలుపుకోండి. తర్వాత ఈ అన్నాన్ని పాలను పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఇందులోకి మనం రైస్ని తీసుకున్న కప్పుతోటే మూడు కప్పుల వరకు పెరుగును తీసుకోండి. పుల్లటి పెరుగును అసలు తీసుకోవద్దండి, ఫ్రెష్గా తోడుపెట్టిన పెరుగును మాత్రమే యాడ్ చేసుకోండి. ఈ అన్నంలోకి పెరుగును యాడ్ చేసుకునేటప్పుడు కంపల్సరీ అన్నం పూర్తిగా చల్లారాలండి. ఇలా చల్లారిన తర్వాతే ఈ పెరుగును యాడ్ చేసుకోండి. అన్నం కొంచెం వేడిగా ఉన్నా సరే మనకి ఈ దధ్యోజనం అనేది త్వరగా పులిసిపోతుందండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి సాల్ట్ ఎక్కువగా పట్టదండి.
మీకు రుచికి సరిపడా చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ పెరుగుని సాల్ట్ని మొత్తం ఈ అన్నంలోకి కలిసేంత వరకు నీట్గా కలుపుకోండి. ఈ పెరుగన్నంలోకి పెరుగు పాలు రెండు కలుపుకుంటేనే మనకి ఈ పెరుగన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఓన్లీ పెరుగునే కలిపామంటే మనకి ఈ పెరుగన్నం అనేది ఒక గంటకే పుల్లగా తయారవుతుందండి. మనకి తినడానికి కూడా అంత టేస్టీగా అనిపించదు. అందుకనే పాలను పెరుగుని రెండింటిని మిక్స్ చేసుకోండి. అప్పుడే మనకి ఈ పెరుగన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత మనకి ఈ పెరుగన్నం కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. మీకు నాలుగైదు గంటల తర్వాత పెరుగన్నం కన్సిస్టెన్సీ అనేది గట్టిగా కావాలంటే ఇలానే పోపు పెట్టేసుకోండి, లేదా లూజ్గా కావాలంటే ఇంకొక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోండి. నాకు ఈ పెరుగన్నం అనేది నాలుగైదు గంటల తర్వాత కూడా లూజ్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అందుకనే నేను ఇంకొక కప్పు వరకు పాలను యాడ్ చేసుకున్నాను. నేను తీసుకున్న ఈ మెజర్మెంట్స్ మొత్తం బియ్యం తీసుకున్న కప్పుతోనే తీసుకున్నానండి. మీరు కూడా ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటారో అదే కప్పుతోటి ఈ మెజర్మెంట్స్ మొత్తం తీసుకోండి. ఈ పాలను కలుపుకున్న తర్వాత మనకి ఈ పెరుగన్నం కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ అన్నాన్ని పక్కన పెట్టేసుకొని మనం ఈ అన్నంలోకి తాలింపుని పెట్టుకుందామండి. తాలింపుని పెట్టుకోవడానికి స్టవ్ మీద ఇలాంటి ఒక ప్యాన్ని పెట్టుకోండి. ఈ ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి. మనకి ఈ పెరుగన్నం అనేది కమ్మగా రుచిగా ఉండాలంటే నెయ్యితోనే తాలింపు పెట్టుకోండి. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, అర టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. అలానే అర టీ స్పూన్ వరకు మిరియాలను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి. తర్వాత వీటిలోకి పచ్చిమిరపకాయలు అవన్నీ యాడ్ చేసిన తర్వాత వీటిని మరలా ఫ్రై చేసుకోవాలి. అందుకని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా ఒక అర ఇంచు వరకు అల్లం ముక్కని తురుముకొని యాడ్ చేసుకోండి. లేదంటే అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి రెండు నుండి నాలుగు ఎండుమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా తుంచుకొని యాడ్ చేసుకోండి. అలానే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకోండి. మనకి ఇవన్నీ కొంచెం పచ్చిగా ఉంటేనే తినేటప్పుడు టేస్టీగా అనిపిస్తాయండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదు ఆరు వరకు జీడిపప్పుని ఇలా చిన్న చిన్న పలుకులుగా చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ జీడిపప్పులు అనేవి ఆప్షన్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకుంటే వీటిని స్కిప్ చేయొచ్చు. ఈ జీడిపప్పు పలుకులను యాడ్ చేసిన తర్వాత కూడా ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి. జస్ట్ ఒకసారి వీటిని వీటన్నింటిలోకి కలుపుకుంటే చాలు. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇలా కొత్తిమీర తరుగును యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరను కూడా ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. జస్ట్ ఒకసారి వీటన్నింటిలోకి కలుపుకుంటే చాలు. మీకు ఇష్టమైతే ఇందులో కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంగువనేమి యాడ్ చేయలేదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని ఇప్పుడు అన్నంలోకి యాడ్ చేసుకోండి. నేను ఈ రైస్లోకి తాలింపు పెట్టుకోవడానికి అరకప్పు బియ్యం తీసుకున్నాను కదండి, ఆ బియ్యానికి సరిపడా మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. మీరు రైస్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నట్లయితే మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా ఇంకొంచెం ఎక్స్ట్రాగా నెయ్యిని యాడ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మనకి ఈ రైస్ అనేది కమ్మగా ఉంటుందండి. ఈ తాలింపు మొత్తం పెరుగన్నంలోకి యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు మొత్తం ఈ పెరుగన్నంలోకి పూర్తిగా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ ప్రసాదాన్ని ఇంకా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. నేను ఈ ప్రసాదాలన్నింటినీ ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఉంచానండి. మీరు ప్లేలిస్ట్లో చెక్ చేశారంటే మొదటి రోజు నుండి తొమ్మిదో రోజు వరకు అన్ని ప్రసాదాలు వరుసగా ఉంటాయి. రేపు నవరాత్రి ప్లేలిస్ట్లోని ఆరవ రోజు వీడియోలో కాత్యాయని అమ్మవారికి ఇష్టమైన రవ్వ కేసరి ప్రసాదంతో మళ్ళీ కలుద్దామండి. మీ గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.